ప్రభు నామమున చేరి వచ్చిన మీ అందరికీ ప్రేమవందనాలు తెలియజేస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం, కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి చదువుకుందాం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తుకు క్రీస్తునకు బెలియాతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుదును, నేను వారి దేవుడనై ఉన్నందున ఉన్నందును ఉందును నేను దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండిడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతవరకు ఆరాధనలు మీరున్నారు, క్షేమ మర్యాద నెమ్మదినిచ్చారు, ఆత్మతో సత్యంతో ఆరాధించాం, మిమ్మల్ని మహిమపరిచున్నాం, మీరు అంగీకరించున్నారని విశ్వసిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీ వాక్యాలను ధ్యానిస్తుండగా మీరే మాతో మాట్లాడండి. చదవని లేఖనం మీది, ఇప్పబడిన గ్రంథం మీది, మీరే మాట్లాడండి. నిలబడిన వాడు వట్టి వంటి వాడు, మట్టివాడు నిష్ప్రయోజకుడు ప్రభా. అయ్యా, మీ సిలువ చాటున మరుగుపరచడం, మీ ఆత్మ నింపి మీ బోరగా వాడుకోమని సహాయం దయచేయమని, చేరివచ్చిన మా అందరికీ అయ్యా అర్థం చేసుకునే జ్ఞానము దయచేయమని, వినగలిగే ఆసక్తిని దయచేయమని, సహాయం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని ఈ లేఖనాల్లో అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతిమంతులకి దుర్నీతులతో సాంగత్యమేమి, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసుతో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చున్నారు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాని దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. విశ్వాసులు అవిశ్వాసులతో జోడి కట్టకూడదు. అవిశ్వాసుల జోడి అంటే జోడి, జోడెద్దుల బండి అంటారు, మనకి తెలిసింది. ఎద్దులు ఉన్నాయి, ఒక ఎద్దు ఒక పక్క ఒక ఎద్దు ఒక పక్కకు పోతే బండి వెళ్ళిద్దా? అరకదోలే వాళ్ళకి తెలిసిద్ది. ఒక ఎద్దు ఒక పక్క ఒక ఎద్దు ఒక పక్క నడుస్తుంది అనుకో, అరకలో పని సా జరగదు, ఆ నష్టం జరిగిద్ది. అంటే జోడి అంటే రెండు కలిసి వెళ్తాయి, ఒకే రీతిగా వెళ్తాయి, అప్పుడు ఆ పని జరిగిద్ది. అట్లాగే అవిశ్వాసులతో నువ్వు జోడీగా వెళ్తుంటే, అవిశ్వాసులు అవిశ్వాసం వైపు లాక్కెళ్తూ ఉంటే, అపవాది వైపు లాక్కెళ్తుంటే, నువ్వు ఆ జోడీ కడితే నువ్వు ఎటు లేకపోతా, నువ్వు ఎటు వెళ్తా? వాళ్ళతోటే వెళ్తావు. అందుకని అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. నువ్వు నీతిమంతుడైన దేవుని ఎదుట ఉన్నప్పుడు దుర్నీతి వైపు నువ్వు ఉండకూడదు. వెలుగుకి చీకటికి కరెంట్ లేదు, చీకటిగా ఉండిద్ది. అప్పుడు వెలుగు ఉండిద్ది. వెలుగుంటే చీకటి ఉండదు, చీకటి ఉంటే వెలుగు ఉండదు. ఆ రెండిటికి ఏమి పొత్తు? అదేవిధంగా క్రీస్తునకు బలియాలుతో ఏమి సంబంధము? ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధైన దేవుడు. ఆ మనము అక్కడ చూస్తాం కదా, రాజుల గ్రంథంలో ఒక టెస్ట్ చేస్తారు. వాళ్ళందరూ వాళ్ళ దేవుళ్ళకి ప్రార్థన చేసి కత్తులతో నరుక్కొని ఎంత బయలుదేవతల కోసం ఎంతో ప్రార్థన చేస్తారు. ఏమీ అక్కడ ఖండించబడ్డ ఎద్దు ఏది దహింపబడదు. కానీ ఈయన ఒక్కసారి ప్రార్థించగానే ఏమైంది? ఆ నీళ్ళ తొట్టెలతో నిండిపోయింది కూడా భస్మించబడింది. ఆకాశం నుంచి అగ్ని వచ్చి. అంటే అంత ఆకాశముకి భూమికి ఎంత తేడా ఉందో, మన ప్రభువుకి ఆ బయలుకి ఎంత దూరం ఉండదు. వాళ్ళతో వీళ్ళకి ఏమన్నాడు? ఏమి సంబంధము అంటూ విగ్రహాలతో, విగ్రహాల గురించి ఒక మాట ఉంది కదా, ఎక్కడే ఉందా విగ్రహాలు? ఎక్కడంటే దానియేలు గ్రంథం చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథం రెండు ఒకసారి, దానియేలు గ్రంథం ఐదో అధ్యాయంలో చూడండి ఒకసారి.
దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో ఐదో అధ్యాయంలో ఈ మేనే మేనే టెక్కిలో హస్తం వచ్చి రాసింది కదా, ఎందుకు వచ్చింది ఏంది అంటే అప్పుడు అక్కడ చెప్తాడు ఇరవై మూడో వచనం నుంచి, ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి చదువుకుంటూ వస్తే, ఉపకరణలు ద్రాక్షరసం పోసి త్రాగవలనని వాటితో తెచ్చి ఉంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను అన్నాను. ఇక్కడ నుంచి చూడండి, చూడనైనను విననైనను గ్రహింపనైనను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతను స్తుతించితిరి కానీ అంటున్నాడు. అంటే విగ్రహం ఎలాంటివి, ఏముంది అక్కడ? అవి చూడలేవు, వినలేవు, గ్రహింపలేవు, చేత కాని విగ్రహం గురించి ఉంది కదా. అయితే ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది ఏంటంటే, అలాంటి విగ్రహాలకి అవి కళ్ళున్నాయి చూడలేవు, చెవులున్నాయి వినలేవు, అవి గ్రహించలేవు, అవి చేతగానివి. వాటికి సర్వ సృష్టికర్తన సర్వాతి దేవుడు అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పగలుగుతున్న ఆ దేవాతి దేవునికి ఏమన్నాడా? ఏమి పొందిక. అంటే ఇక్కడ మనకి దేవుని వాక్యంలో స్పష్టంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళతోటి మనము జోడీ కట్టకూడదు, అవిశ్వాస క్రియలకు మనము పొంతన ఉండకూడదు అని చెబుతూ, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి. ఎందుకు? ఆయన మనలో ఉన్నాడు, మనం ఆయన ప్రజలు, ఆయన మనలో ఉన్నాడు కనుక ఆయన మనతో ఏం చెబుతున్నాడంటే, మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. బయలు వెడలమంటే ఇప్పుడు పరిశుద్ధులం కనుక, దేవుణ్ణి నమ్మాం కనుక ఈ ఊరు వదిలిపెట్టి పరిశుద్ధ ఊరు ఒకటి కట్టుకొని అక్కడ ఉండమని కాదు. వారి క్రియల నుండి మీరు బయటకు వెళ్ళి వారి ప్రవర్తన నుండి జోడీ కట్టకుండా, వారితో పోలికగా మీరు ఉండకుండా ఏమన్నారు? ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి, అపవిత్రమైన వాటిని వేటిని ముట్టకూడదు అని ప్రభువు సెలవిస్తున్నాడు. ఆ ఈ పదం మనం దానియేలు గ్రంథంలో చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఉంది. మొదటి అధ్యాయం తీయండి ఒకసారి.
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానమును చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని అపవిత్రపరచుకొనకూడదని
పుచ్చుకొని అపవిత్ర పరచ కొనకూడదని దానియేలు ఉద్దేశించెను.
దానియేలు ఉద్దేశించి
ఏమన్నాడు? ఆ
అపవిత్రమైన.
యూదారాజైన యెహోయాకీము ఏలుబడిలందు నెబుకద్నెజరు, బబులోను రాజా నెబుకద్నెజరు ఆ ఆ ప్రాంతం మీదకి వచ్చినప్పుడు వాళ్ళందరినీ తీసుకెళ్తున్నప్పుడు ఆ ఆ యూదా ప్రాంతంలో యెరూషలేములో ఉన్న వారిని వీళ్ళని తీసుకుపోయినప్పుడు దానియేలు వాళ్ళందరినీ, వాళ్ళ నలుగురిని ఆ ప్రాంతం నుంచి నలుగురు వెళ్తారు, నలుగురిని తీసుకుపోతారు. అయితే అక్కడ ఏం జరిగిద్ది? వాళ్ళందరికీ రాజు ఏం చెబుతాడు? రాజు తినే భోజనము, రాజు తినే తాగే ద్రాక్షరస పానమునిచ్చి వాళ్ళని పుష్టిగా మూడు సంవత్సరాలు పెంచండి, ఆ తర్వాత నా వద్దకు రండి అంటాడు. అయితే అది అపవిత్రమని భావించిన దానియేలు ఏమంటున్నాడు? అవి అపవిత్రము. ఏవి? రాజు భుజించు భోజనము, రాజు తాగు పానము అయిన ద్రాక్షారసము. తొమ్మిదవ వచనం చదువుకున్నాం కదా. దే ఆ అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడును కాకూడనట్లు వాటి పుచ్చుకొనకుండా సెలవు ఇవ్వమని నపుంసకుల అధిపతిని వేడుకొనెను. అంటే ఆయన ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. ఆ నలుగురు దేవుని బిడ్డలుగా, ఆ యూదా దేశం నుండి వచ్చిన వారుగా, యెరూషలేము ప్రాంతం నుంచి వచ్చిన వారుగా, ఒక ప్రత్యేకమైన జీవితం కలగవారుగా ఉన్నారు. దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితాన్ని కలిగిన వారుగా దానియేలు ఉన్నాడు. ఆ సమయంలో వాళ్ళు ఇచ్చిన ఆ రాజు ఇచ్చే భోజనము, రాజు ఇచ్చే పానములు పుచ్చుకొని ఆనందంగా జీవించవలసిన పరిస్థితి అయితే దానిలో అపవిత్రత ఉన్నదని ఆయన తాను తాను పవిత్రపరుచుకోవాలని ఉద్దేశించాడు. అక్కడ చట్టాలు, అక్కడ పరిస్థితులు, అవరోధాలు వ్యతిరేకమే, కానీ దాన్ని అనుకూలంగా మార్చుకున్నాడు దేవుని మీద విశ్వాసంతో. ఒక్క పది రోజులు మాకు సమయం ఇవ్వండి, పది రోజులు మేము సాధారణమైన భోజనము, శాఖ ధాన్యాలు, పానము, మామూలు నీళ్లు భుజిస్తాము. ఆ పది రోజుల తర్వాత రాజు భుజించే భోజనం భుజించే వారితో బాగా లేకపోతే మా ముఖాలు చిక్కిపోయింటే అప్పుడు సా అప్పుడు మీ ఇష్టం అన్నాడు. కానీ పది రోజుల తర్వాత ఎలా ఉన్నాడు? అందరికంటే బాగా కాంతివంతంగా బాగా ఉన్నారు. అంటే దేవుని యందు విశ్వాసంతో ఉన్నాడు. బలమైన ఆహారం లేదు, బలమైన పానము లేదు. రాజు భుజించు దాన్ని వాళ్ళు తిరస్కరించాడు. ఎలా తిరస్కరించంటే సున్నితంగా తిరస్కరించారు. మమ్మల్ని మాకు సమ్మతించండి, ఏ ఓ మేము ఎలాంటి ముట్టకూడదు అలా సున్నితంగా తిరస్కరించారు. అది దేవునికి ఇష్టమైన కార్యం కనుక ఆయన సున్నితంగా అది వద్దన్నాడు. తాను తాను పవిత్రపరుచుకోవాలని, అపవిత్రులను కాకూడదని దానియేలు భావించాడు.
ఏమయ్యాడు? వారి నుండి బయటలు వెడలి అంటే అక్కడున్న వాళ్ళ నుంచి బయటకు వచ్చి సపరేట్ ఒక రూమ్లో ఉండలా, వాళ్ళలోనే ఉన్నాడు. కానీ భోజనం కాడికి వచ్చేలేకి ప్రత్యేకంగా ఉన్నాడు. మనమందరం కూడా దేవుని దృష్టిలో దేవుని బిడ్డలుగా, దేవుని అంగీకరించిన వారుగా ఉన్నవాళ్ళు మనం ప్రత్యేకంగా ఉండేవారంగా ఉండాలి. ప్రత్యేక జీవితాన్ని కలిగిన వారుగా ఉండాలి. ప్రత్యేక లక్షణాలు మనలో ఉండాలి. ప్రార్థన చేసే విషయంలో, విజ్ఞాపనలు చేసే విషయంలో, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో, దేవుని సన్నిధిలో కానుకలు సమర్పించే విషయంలో, మన ప్రవర్తన విషయం, ప్రతి విషయంలో ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. గుంపులో అందరిలో ఒకరిలో అందరిలో లాగా ఉండకూడదు. అందరిలో మనం ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. గొర్రెల లోపంలో తోడేలు తోడేలు ఉన్నది, కానీ దాని గొర్రె ఏం చేసిద్ది? గడ్డి మేసి. తోడేలు జంతువులు మేసి, అది దాని స్వరూపం ధరించుకున్న దానిలాగుండా ఆఖరికి దాని స్వభావం ఎలాంటిది? అవతల వ్యక్తిని క్రీస్తును ధరించిన క్రైస్తవుడా, క్రీస్తుకు విరోధైనా ఓ కఠిన, ఎన్నాళ్ళు ఈ మాయ బతుకు, ఎన్నాళ్ళు కఠిన బ్రతుకు? తోటి వారిని ప్రేమిస్తావు, పక్క వారిని దూషిస్తావు అని దేవుని ధరించిన, దేవుని క్రీస్తును ధరించిన వారమే మనము. మనం ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో నివసించట్లో, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండాలి, ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉండాలి. మీ పవిత్ర ప్రవర్తనను బట్టి వాక్యము లేకుండానే తోటి వారిని రాబట్టే ప్రత్యేకమైన ప్రవర్తన కలిగి ఉండాలి మనం. ఇంకా ఏమన్నారు? పై వచనం చూద్దాము. పద్దెనిమిదవ వచనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఏముందంట? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ప్రత్యేకించబడిన మనల్ని ఆయన ఆలయముగా చేసుకున్నారు. అలాంటి ఆలయమైన మనము ఎలా జీవించాలి? దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయము మొదటగా మొదటి అధ్యాయంలో రెండవ వచనం, ప్రభువు యూదారాజుకు యెహోయాకీము యెహోయాకీమును దేవుని మందిరంలో శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షీనారు దేశంలోని తన దేవతాలయమునకు తీసుకొని పోయి తన దేవతాలయపు బొక్కసంలో ఉంచెను. ఆ నెబుకద్నెజరు వచ్చి ఆ దేశంలో యూదారాజైన యెహోయాకీము వెళ్ళినప్పుడు ప్రభు నెబుకద్నెజరుకు అప్పగించినప్పుడు ఆ ప్రాంతంలో ప్రజలతో పాటు ఆ దేవునిలో వాడబడుతున్న ఉపకరణములు, ఆ ఆలయములో ఆ దేవుని సన్నిధిలో వాడబడుతున్న పాత్రలు అయితే వాటిని వాటిని మన బబులోను రాజాకు నెబుకద్నెజరు తీసుకుపోయి వాళ్ళ దేవతాలయంలో పెట్టుకున్నాడు. అయితే తన దేవతాలయంలో పెట్టుకుంటే ఈ పాత్రలను మన నెబుకద్నెజరు యొక్క కుమారుడు బెల్షేజరు బెల్షేజరు ఏం చేస్తున్నాడు చూడండి, ఇందాక చదువుకున్న వచనం ఇరవై మూడు నుంచి. బెల్షేజరు తన కుమారుడు బెల్షేజరు అతని కుమారుడు కుమారుడు నీవు ఈ సంగతియు ఎరిగియుండియు నీ మనస్సునకు అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవు నీ అధిపతులను, నీ రాణులను, నీ ఉప ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసం పోసుకుని త్రాగవలనని వాటిని తెచ్చి ఉంచి తెచ్చి ఉంచుకుంటివి. వాటితో త్రాగుచు ఏం చేశారు? దేవుని ఆలయంలో వాడబడుతున్న ఆ పాత్రలను నెబుకద్నెజరు తీసుకొచ్చి అక్కడ పెడితే తన కుమారుడైన బెల్షేజరు ఏం చేశాడు? ఆ దేవుని సన్నిధిలో వాడబడుతున్న ఆలయముగా వాడబడుతున్న పాత్రలను తెచ్చి వెయ్యి మందితో విందు చేసి ద్రాక్షారస ప్రాణములు పుచ్చుకుంటూ ఉత్సవిస్తూ ఆ విగ్రహాలు పూ పూజిస్తూ ఉన్నారు. అంటే దేవుని సన్నిధిలో వాడబడుతున్న వాడబడవలసిన పాత్రలని అపవిత్రమైన క్రియలకు వాడుతున్నారు ఇక్కడ. అయితే మనం ఇప్పుడు చదువుకున్న కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రికలో మనం చదువుకున్నాం కదా, పద్దెనిమిదవ వచనం ఏం చదువుకున్నాం?
మనము జీవము గల దేవుని ఆలయం.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్న మనము ఆ బెల్షేజరు వలె దేవుని ఆలయంలో వాడబడుతున్న పాత్రలను ఏ విధంగా అపవిత్రంగా వాడబడుతున్నాడో, జీవము గల దేవుని ఆలయమైన మనము ఆ ఆలయంలో నివసించవలసిన దేవుని గాక దేనికి ఉపయోగిస్తున్నాం? దేవునికి ఆ పాత్రలో వాడవలసిన ఆ పాత్రలను, దేవుని సన్నిధిలో వాడవలసిన పాత్రలు మనం దేనికి ఉపయోగిస్తున్నాం, దేనికి వాడుతున్నాం? ఆ పాత్ర అయినా నీవు ఎలా వాడబడుతున్నావు దేవుని సన్నిధిలో? ఎలా వాడబడుతున్నావు? దేవుని వాక్య ప్రకారం వాడబడుతున్నావా? దేవుని వాక్యానుసారంగా జీవించి వాడబడుతున్నావా? అపవిత్రమైన వాటికి వాడబడుతున్నావా? ఇంకా చెప్పాలంటే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది చూడండి ఒకసారి.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల,
ఎవడైనా దేవుని ఆలయ పదహారు నుంచి చూద్దాం ఒకసారి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆత్మ మీలో నివసించు.
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగురా? మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీలో దేవుని ఆత్మ నివసించుదని మీరు ఎరగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మీరు పరిశుద్ధులై ఉన్నారు. మీరు పరిశుద్ధులైన దేవుని కుమారులుగా దేవుని ఆలయమైన ఉన్నవా మీరు ఎలా వాడబడుతున్నారు? పరిశుద్ధంగా, పవిత్రంగా, ప్రత్యేకించబడిన వారుగా ఉన్నారా?
లేకపోతే అవసరాన్ని కొద్దీ మద్యపానానికి ఆయన ఎలాగో బెల్షస్సరు విధంగా పాత్రలు వాడబడ్డారు. మీరు పాత్రలై ఉన్నవారు, ఆలయమైన ఉన్నవారు, మీరు ఎలా వాడబడుతున్నారు? దేవునికి ఇష్టంగా ఉన్నారా? దేవుని ఇష్ట ప్రకారం, వాక్య ప్రకారం ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉన్నారా? యాకోబు తన తండ్రి వద్దకి ఆశీర్వాదం కోసం ఎలా వచ్చాడు? తన అన్న అలాగా. కానీ ఆయన ఏమంటాడు? స్వరము ఏకో ఏబుదే, యాకోబుదే, కానీ శరీరం మాత్రం ఏశావుది. నువ్వేమి ధరించుకొని దేవుని సన్నిధికి వస్తున్నావు? క్రీస్తును ధరించుకొని వస్తున్నావా? లేకపోతే అపవాది అపవాది వలె నీ శరీరాన్ని లోకం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నిన్ను నీవు ఎలా ధరించుకొని వస్తున్నావు? నీ స్వరము దొంగ వలె, యాకోబు అంటే దొంగ అంట, యాకోబు వలె స్వరం మటుకు మారలా, శరీరం మాత్రం జస్ట్ చర్చికి వస్తున్నాం కాబట్టి, దేవుని సన్నిధికి వస్తున్నాం కాబట్టి, దేవుని బిడ్డగా ఉన్నాం కాబట్టి జస్ట్ కా కాసేపు అలా ధరించుకొని వస్తున్నావా? నీవు దేవుని ఆలయమై ఉన్నావు. నీవు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? దేవుని మీలో నివసిస్తున్నాడని, దేవుని ఆత్మలో దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరగరా? ఎరిగి దాన్ని పాడు చేయాలనుకుంటే ఆయన నిన్ను పాడు చేస్తాడు. నువ్వు పాడైపోయింటే ఆయన నిన్ను బాగుపరుస్తాడు. కానీ నువ్వే ఆయన్ని పాడు చేయాలనుకుంటే నిన్ను ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక నువ్వు పరిశుద్ధుడైన, ఆయన ఆలయం పరిశుద్ధమైనది కనుక మీరు పరిశుద్ధులే. అలాంటి పరిశుద్ధ జీవితం మనం కలిగి ఉండాలా? అలాంటి ప్రత్యేకమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలా? స్వరము అయిందే కానీ చర్మం ఆశీర్వాదాలు పొందాడు. ఆశీర్వాదాలు పొందవలసిన వాడు శాపాలు పొందాడు. ఏశావు అంటే ఎదోము, ఎదోము అంటే చేదు, శపించబడిన వారు. ఒక్క ఆశీర్వాదం లేదా అన్నాడు. అయితే ఇక ఆత్మ విషయంలో నీవు ఆత్మ దేవునికి దగ్గరగా ఉండాలి. దేవుని ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. సత్యమనే వాక్యంతో నువ్వు ఆయన సన్నిధికి రావాలి. నువ్వు ఆయన ఆలయమై ఉన్నావు, దాన్ని నువ్వు పాడు చేస్తే వీళ్ళు ఏం చేశారు? బెల్షస్సరు ఆయన దేవుని సన్నిధిలో వాడవలసిన పాత్రలను తీసుకుపోయి ఎక్కడ వాడాడు? మద్యం సేవించకాడు వాడాడు, అపవిత్ర. అందుకే యమ్మనే అక్కడ ఏం జరిగింది? వాళ్ళందరూ వెయ్యి మంది విందు చేస్తూ, భోజనం చేస్తూ, మద్యం సాగుతూ, విగ్రహాలను పూజిస్తూ గోల గోలకి అందరుగా ఉంటే ఒక్కసారిగా ఒక అరచెయ్యి వచ్చి గోడ మీద రాస్తుంది.
అక్కడున్న బెల్షస్సరుకి గుండెల్లో రాయబడింది, కాళ్ళు వన్ను వణుకుతున్నాయి, పైనుంచి కిందకంతా వణుకుతూ ముఖము వికారమైపోయి ఏమైపోయిందో ఏం జరుగుతుందో అర్థం కాల. అక్కడున్న వాళ్ళందరినీ గారడి విద్యల్ని, శకునుగాని, జ్యోతిష్ అందరినీ పిలిపించి దాని దాని గురించి చెప్పమంటే ఎవ్వరు వల్లగాల. దేవుని ఆత్మ కలిగిన ఎవరు వచ్చారు? దేవుని ఆత్మ కలిగిన దానియేలు మాత్రమే చెప్పగలడని అక్కడ వాళ్ళు చెబితే దానియేలు పిలిపించి దానియేలు మాత్రమే ఎందుకు చెప్పగలంటే చెప్పగలిగాడంటే దానియేలు మొదటి నుండి దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించిన వాడుగా ఉన్నాడు. దేవుని కొరకు ఏదైనా అపవిత్రం అనుకుంటే దాన్ని వదిలిపెట్టిన వాడుగా ఉన్నాడు, దాన్ని దూరం పెట్టిన వాడుగా ఉన్నాడు, దాని వైపు చూసిన వాడుగా ఉన్నాడు, చూడకుండా ఉన్నవాడుగా ఉన్నాడు. మనము కూడా దేవుని కొరకు జీవించే విషయంలో దానియేలు వలె ఉండాలి. యోబు కూడా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. యోబు గ్రంథంలో మనం మొదటి అధ్యాయం ఇరవై రెండో ఇరవై మూడో వచనంలో చూస్తే తన సమస్తాన్ని కోల్పోయినా ఏమంటాడు? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, ఆయన మహిమపరచబడును గాక. ఆ ఆయన యోబు ఏ మాత్రమో నోటితో కూడా పాపం చేయలేదని, అపవిత్రపు మాట, దేవుడు నాకు అన్యాయం చేశాడనే మాట కూడా అనలేదని యోబు గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనాల్లో ఉంది. యోబు ప్రత్యేకంగా దేవుని కోసం నిలబడ్డాడు. దేవునికి తను మొత్తము కోల్పోయిన, అపవాదికి అనుమతించడం కోల్పోయినప్పటికీ, అంతేకాదు తన శరీరానికి నష్టం జరిగి చిల్ల పెంగు చింకు చిక్కుకుంటున్నా కూడా భార్య అన్నప్పుడు కూడా భార్యను కూడా దూషించిన వాడు కాదు. అక్కడ అంటాడు నోటితో కూడా పాపం. ఈ రోజుల్లో పాపం, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చూడనిది లేదు, విననిది లేదు, మాట్లాడలేదు, అన్నిటి పాపమే. చూపుతో పాపమే, చెవి ఇంటితో పాపమే, మాటల్లో పాపం, సమస్తానికి ప్రత్యేకించబడిన వాడుగా యోబు మనకు కనపడుతున్నాడు. ఇంకా చెప్తే యోసేపు కనపడుతున్నాడు. వీళ్ళందరూ మనకు సాదృశ్యం, వీళ్ళందరూ మన ముందు ఉన్నారు. వీరిని బట్టి మనం దేవుని సన్నిధిలో నడిచేవారంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సమస్తాన్ని కోల్పోయినా ఆయనకే నామము, ఆయనకి మహిమకు కలుగును కాక అనే రీతిలో మనం ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. ప్రత్యేక జీవితాన్ని కలిగి ఉండాలి. ఎంత మాత్రమును అపవిత్రతను లోకము విషయంలో సంబంధం జోడి కలిగి ఉండకూడదు. కలువ పువ్వు బురదలో ఉండేది చెట్టు, కానీ పువ్వు మట్టుకి ఇంత బురద కూడా ఉంటుందంటారు. అలా మనం ఈ లోకంలో పాపంలో ఉన్న మనం ప్రత్యేకంగా కనపడేవారుగా ఉండాలి. నువ్వు ధన ధనపరంగా ఆస్తిపరంగా బలహీనమై ఉండొచ్చు, బలహీనుడు అయి ఉండొచ్చు, కానీ నేనెప్పుడు బలహీను, అప్పుడు నేను బలవంతుని. లోకం విషయంలో నేను బలహీన ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో బలవంతుడని. ఏబు దగ్గర అదేగా ఆయన, అదే ఏబు అదేగా వచ్చేది. ఏబు ఏబుతో దేవుడు మాట్లాడుతుంటే, అపవాదితో మాట్లాడుతుంటే అపవాది ఏమంటాడు? నువ్వు మొత్తం ఇచ్చేసావు ఆయనకి, ఆస్తి అంతా ఇచ్చావు, ఇంకా ఆయన నిన్ను స్తుతించి ఎవరు స్తుతిస్తా అంటాడు.
అప్పుడు ఆయన ప్రాణం తప్ప మొత్తం నీకు అప్పగిస్తున్నా పో అంటాడు. ఆస్తి మొత్తం పోయినా మళ్ళీ వచ్చి అపవాది ఏందయ్యా అంటే అన్ని ఇచ్చావు ఆయన శరీరానికి ఏం చేయలేదు, పో ప్రాణం తప్ప మొత్తం ఇస్తా అంటే ఆస్తి పోయింది, శరీరం కుళ్ళిపోయింది, అయినా దేవునికే ఒక్క మాట అన్నవాడు. మనం ఏదైనా చిన్న మాట చిన్న జరిగితే దేవుడు నాకు అన్యాయం చేశాడయ్యా, దేవుడు నన్ను మోసం చేశాడయ్యా, ఏం దేవుడయ్యా, ఇలాంటి మాటలు చిన్నదానికి మనం ఒక ఉద్యోగం రాకపోతే, ఒక అమౌంట్ రాకపోతే, ఒక ఇది రాకపోతే, ఒకటి ఇది రాకపోతే, పిల్లలు లేకపోతే, అవి లేకపోతే, ఏది లేకపోతే ప్రతి దానికి దేవుడి మీద పడతాం. కానీ యోబుని చూస్తే దేవుడు, యోబు గ్రంథం దీంట్లో ఒక్కసారి లాస్ట్ వచ్చిన చదువుదాం, ముగించుకుందాం. ఇందాక తీసాం కదా, మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఈ సంగతుల్లో ఏ విషయమందు యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. ఆయనకి తెలుసు ఆయన ఇస్తాడు, ఆయన తీసుకుంటాడు, ఆయన కోల్పోతాడని. కానీ యోబుకు సమస్తము దేవుడి జ్ఞానం కలిగి, దేవుని జ్ఞానం ఎరిగిన వాడు కనుక ఇది అపవాది క్రియ, నేను కోల్పోయింది మొత్తం దేవుడు మనకిస్తాడని మనము కూడా అలాంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన మన కోసము తన ప్రాణం మొత్తం పెట్టాడే, ఒక్క రక్తం బొట్టును ఆయన కోసం ఉంచుకున్నాడా? అంత ఏ ఒక్క బొట్టు కూడా లేకుండా సమస్తాన్ని ఆయన కోసం, మన కోసం ఆయన అప్పగించుకున్నాడు. అలాంటి ప్రభు మనకివ్వడా? శాప నోటిలో శకిలం ఉన్నదని ఆయన తెలిసినాడికి నీకు ఏమి ఇయ్యాలో, నీకు ఏం అవసరమో, ఎప్పుడు ఇయ్యాలో, ఎక్కడ ఇయ్యాలో, ఎలా ఇయ్యాలో, ఎప్పుడు అని ఆయన తెలీదా? ఆయనకి సమస్తము తెలుసు. అవి దయచేయవలసిన సమయాలను దయచేస్తారు. ముందుగా వచ్చినా దాని విలువ తెలీదు, ఆలస్యంగా వస్తే దాని విలువ తెలిసిద్ది. దేవుని ఎరిగిన మనము అలాంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఇప్పటికిప్పుడే నేను పరలోకానికి వెళ్ళాలని ఆ నిరీక్షణ కాదు, కానీ ఆయన వచ్చేంత వరకు అలాంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన మన కోసమే ప్రాణం పెట్టాడే, అలాంటి ప్రభు కోసం మన హృదయాన్ని ఆయనకి సమర్పించాలి. ప్రత్యేకముగా మనము జీవించాలి. ఒక పాత్రగా ఉన్న మనము, ఆయన ఆలయమై ఉన్న మనము, ఆయన ఆలయమైన మనము ఆలయాన్ని పాడు చేసేవారుగా ఉంటామేమో. నేను ఒక్కడినే నా తప్పు చేస్తుంటే ఆయనకేమైందిలే, నా తప్పులు కదా, నేను పోతాను అనుకోవచ్చు. కాదు కదా, ఆయన ఆలయమై నీవు ఉన్నావు. ఆ ఆలయాన్ని పాడు చేస్తే ఆయనకి చెడ్డ పేరు తెచ్చేవారుగా ఉంటాం. ఆయనకి ఇస్కరియోతు యూదా అయితే అప్పగించాడు, మనమైతే ఇస్కరియోతు అప్పగించాడు, పశ్చాత్తాపడ్డాడు. మనమైతే ఆయనకి చెడ్డ పేరు తెచ్చే విషయంలో ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆయన అంగీకరించిన వారుగా ఉండి ప్రత్యేకమైన జీవితాన్ని లేకుండా మనము అందరిలో ఒకరిలాగా విశ్వాసి అవిశ్వాసుల్లో విశ్ విశ్వాసం కలిగిన వారు ప్రత్యేకంగా కనిపించాలి. ఎక్కడైనా మనం నివసిస్తున్నప్పుడు ఒక ఉద్యోగం కావచ్చు, ఒక పని కాడ కావచ్చు, ఎక్కడైనా మనం ఎలా ఉండాలి? ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. ఆయన నలుగురిలో ఉన్నాం కాబట్టి తీసుకోవాల్సిన తప్పదు అనుకోకూడదు. దాన్ని దేవుని వాక్య ప్రకారము దాన్ని పక్కన పెట్టాలి. దేవుని వాక్యము ఏం చెబుతుంది అలా జీవించాలి. అవి చూడవు, మాట్లాడవు, వినవు, అవి చేయవు. అలాంటి వాటికాడ మనము పుచ్చుకొనకూడదు. కానీ మన దానియేలు గారు ఎలా అయితే దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి అయ్యా, ఈ వారం రోజులు చూడండి, వారం రోజుల తర్వాత మేము మీకు ఇష్టంగా లేకుండా మేము వికారంగా ఉంటే మమ్మల్ని మార్చమను. మనము కూడా ప్రతి విషయంలో ఒక ప్రత్యేక జీవితాన్ని కలిగి ఉండాలి, ఒక ప్రత్యేక అనుభవం కలిగి ఉండాలి. దేవునితో సంబంధం కలిగిన వారికి, దేవునితో సంబంధం లేని వారికి. మోషే దేవునితో మాట్లాడి వచ్చినప్పుడు ఆయన ముఖము కాంతి ప్రకాశించిందంట. దేవునితో మాట్లాడే మనము, దేవునితో సంబంధం కలిగిన మన ముఖాలు కూడా ప్రకాశవంతంగా ఉండాలి. అలాంటి ప్రకాశవంతం ఆత్మలో పరిశుద్ధత, ఆత్మలో దేవునితో సంబంధం కలిగి ఉంటే అలాంటి ప్రత్యేక జీవితం, ప్రత్యేకమైన విధానం మనలో ఉంటుంది. అలాంటి అనుభవం కలిగి మనం ఉండాలని ఆ ప్రభువు మన కోసం మరణించాడు. ఆయన ప్రత్యేకంగా సిలువలో ఆయన ఒక్కడే మన కోసం మరణించాడు. నీ ఒక్కడవే నిన్ను నీవుగా ఆయన కోసం సమర్పించుకోవాలి. నీవు నీవే ప్రత్యేకంగా ఆయన కనపరుచుకోవాలి. అందరిలో సంఘంలో ఒకరిన సంఘం మొత్తం కనపడుతుంది, అలా నేను కనపడతాను కాదు, నిన్ను నీవు ప్రత్యేకంగా దేవుని కనపరుచుకునే రీతిగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా, ఆలయమైన మనము ఆ ఆలయాన్ని చెడగొట్టేవారంగా, మనల్ని మనల్ని చెడగొట్టుకుంటే నాకేం పని అనుకోకాక అది దేవుని ఆలయాన్ని చెడగొడుతున్నామని మనం విశ్వసించి ఆ విధంగా ప్రత్యేకంగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.